సాక్షి రాసుకొచ్చింది, లేదా ఆయన భద్రత అట్లాగే ఉంది, కావాలని ప్రచారం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సేమ్ అయ్యింది.
హ్మ్.
ఇప్పుడు ఈయన భద్రతకి సంబంధించి తేడా అన్నారు.
హ్మ్.
ఫైనల్గా ఏం తేల్చారు?
హ్మ్.
రొటీన్గా నడిచింది.
హ్మ్.
కాబట్టి ఇక్కడ ఏది నిజం అన్నటువంటిది దేవుడికి ఎరుక.
హ్మ్. హ్మ్.
మామూలుగా అయితే సెక్యూరిటీ ఈయనకి ఉంటుంది.
హ్మ్.
థ్రెట్ క్రియేట్ చేసేటటువంటి స్టేజ్ అంటే తనకు ప్రాణభయం ఉంది అన్నటువంటి గతంలో చంద్రబాబు గారు చెప్పారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పారు.
హ్మ్. హ్మ్.
అంటే తనని ఎట్లా క్రియేట్ చేశారో jagan కి అట్లాగే చంద్రబాబు క్రియేట్ చేసినట్టు అనుకోవచ్చు కదా.
హుహు.
లేదు, ఆ రోజున చంద్రబాబు పొలిటికల్గా గెయిన్ కోసం చేశారనుకుంటే ఇప్పుడు jagan కూడా పొలిటికల్ గెయిన్ చేసినట్టు, గెయిన్ కోసం చేసినట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది నిజమైతే ఇది నిజం, అది అబద్ధమైతే ఇది అబద్ధం.
హ్మ్. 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 హ్మ్.
సింపుల్ లాజిక్ అన్నమాట.
హ్మ్. కానీ నా కోర్టు వరకు వెళ్లారు అంటే ఈయనకి భద్రత, ఎందుకంటే అది బుల్లెట్ ప్రూఫ్ వాహనం కూడా మార్చేశారంట కదా లాస్ట్ మినిట్లో. కానీ ఈ కూటమి ప్రభుత్వం కావాలని చేస్తుందా jagan టార్గెట్ చేసి?
సహజంగా ఇదివరకు చంద్రబాబు గారు అదే అనుకునేవాళ్ళు, రాజశేఖర jagan ప్రభుత్వం నన్ను కావాలని చెప్పి ఇబ్బంది పెడుతుంది.
పత్ హ్మ్.
ఇప్పుడు jagan అదే అనుకుంటాడు.
హ్మ్.
ఎట్లా ఉంటాయి అంటే ఇంట్లో భార్యాభర్తల గొడవలాగా ఉంటుంది.
హ్మ్.
భార్యకి రోజు ఇప్పుడు పెళ్ళైన కొత్తల్లో మనం అన్ని ఇంటి పనులు కూడా చేసి పెడుతుంటాం.
హ్మ్. అదే.
పెళ్ళైన తర్వాత నాలుగు రోజులు పోయిన తర్వాత మనకు బయట పనులకే సరిపోయి చేయలేదనుకోండి, ప్రేమ తగ్గిపోయింది అంటది.
హ్మ్. హ్మ్. అంతే. అవును. హ్మ్.
అట్లాగే అదెందుకు చేయట్లేదు, ఇదెందుకు చేయట్లేదు.